హలో అండి, నార్మల్ బ్లౌజెస్కి అయితే మనం భుజాలు అతుకు వేసిన తర్వాత మెడపట్టి కానీ పైపింగ్ క్లాత్ అయినా వేస్తామండి. కానీ వర్క్ బ్లౌజెస్కి అలా కాదు. బ్యాక్ నెక్ ప్రిపేర్ చేశాక, ఫ్రంట్ నెక్ ప్రిపేర్ చేశాక భుజాలు అతుకుతాం కదండి. సో అతుకు వేసినప్పుడు ఖర్చులు కనిపిస్తాయి. అండ్ భుజాలు అతుకు వేసేటప్పుడు వర్క్ ఒక్కొక్కసారి అడ్డం వస్తుందండి. వాళ్ళు ఖర్చు ఎక్కువ ఇవ్వరు వర్క్ చేసేవాళ్ళు. ఖర్చులోకి స్టోన్స్ వెళ్లకుండా చూసి చేత్తో తీసేసి ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఆ ఖర్చులు పైకి కనిపిస్తున్నాయి చూసారా, వాటిని అలా లోనికి మడిచి హెమ్మింగ్ చేయమని చెప్పాలి. హెమ్మింగ్ చేసే వాళ్ళకి వాళ్ళు ఒకవేళ మర్చిపోయినా కూడా మనం చేసుకోవాలండి. ఇలా లేకపోతే నీట్గా ఉండదు. వాళ్ళు వేసుకున్నప్పుడు పైకి లేచినట్టు కనిపిస్తుంది ఖర్చు బయటికి. లేకపోతే గనక మీరు కుట్టేటప్పుడే భుజాలు అతికి వేసినప్పుడు, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, పైపింగ్ ఉంది చూసారా, చూపిస్తాను ఉండండి. పైపింగ్ అక్కడ అక్కడ దగ్గర కుట్టు పెట్టి వేస్తే గనక నీట్గా ఉంటుందండి. కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.